యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలను పేరు పెట్టెను.
చూసారా? ముఖాముఖిగా I have seen God face to face.
దేవుని చూసి.
ఎప్పుడు ముఖాముఖిగా చూశాడు? ఎప్పుడైతే యబ్బోకు రేవు దగ్గర ఒంటరి వాడిగా మిగిలిపోయాడు, ఎప్పుడైతే దేవునితో పెనుగులాడాడు, ఎప్పుడైతే ఎవరితో నేను పెనుగులాడుతున్నాడో తెలుసుకున్నాడు, ఎప్పుడైతే when he had that resistance, resist చేస్తూ వచ్చాడు ఇన్ని సంవత్సరాలు.
హల్లెలూయా.
అమ్మా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నువ్వు రెసిస్ట్ చేస్తూ వచ్చావేమో, దేవుని వాక్యాన్ని నువ్వు రెసిస్ట్ చేస్తూ వచ్చావేమో, but God has given you the revelation. It is I, నేను నిన్ను కాపాడే దేవుడును, నిన్ను రక్షించే దేవుడును, స్వస్థపరిచే దేవుడును, శాంతి సమాధానం ఇచ్చే దేవుడను నేనే అని చెప్పిన తర్వాత, when God gave you that revelation, ఈరోజు నువ్వు చేయవలసిన పని, you have to request God. You have to request and say, Lord, I need you, Lord. I want to see you face to face. I want to see you face to face. His request, his new devotion. చూడండి, మీరు యాకోబు జీవితం చూడండి, he never requested God. He never treated. ఎప్పుడు చూసినా కండిషనల్ భక్తి. నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తాను. If you bless me, brother, if you give me this, I will love you. Husband, if you are nice to me, నాతో బాగుండి నన్ను బాగా చూసుకొని మా తల్లిదండ్రులు బాగా చూసుకుంటే అప్పుడు నేను నిన్ను అప్పుడు బాగా చూసుకుంటాను.
బాగా చూసుకుంటా.
చెల్లమ్మ, నువ్వు మా తల్లిదండ్రులు బాగా చూసుకొని నేను అడిగినవన్నీ తెచ్చిపెట్టి నన్ను సంతోషంగా చూసుకుంటేనే అప్పుడు నేను నిన్ను గౌరవిస్తాను. చూసారా కండిషనల్లో. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యాకోబు, he saying, Lord, I'm done. ఎప్పుడో తెలుసా? జీవితం మారిపోయిన తర్వాత. మారిపోయింది, పేరు మారింది, వ్యక్తిత్వం మారింది, మనస్తత్వం మారింది, మారు మనస్సు వచ్చింది. వచ్చిన తర్వాత యాకోబు అంటున్నాడు, Lord, I have seen you face to face. అందుకని ఈ పేరుకు నేను పెనియేలు అని పేరు పెడుతున్నాను. ఇంతకుముందు Bethel, he has the house of God. Lord, I'm in Bethel, Lord, but I didn't realize. సంఘంలో ఉన్నాను, నువ్వేం చెయ్యగలవో గ్రహించలేకపోయాను. I'm listening to the messages, but I'm not able to understand the message. ఎందుకో తెలుసా? అపవాది హ్యాస్ పుట్ ఎ వెయిల్. అపవాది హ్యాస్ పుట్ ఎ డిస్ట్రాక్షన్. అడుగుతున్నాను ఈరోజు, what is the distraction? You need to have a new devotion. ఆ న్యూ డివోషన్ వచ్చినప్పుడు he saying, Lord, he's fired up. Jacob is fired up. ఆ రోజు నుంచి study the life of Jacob, he is not that same Jacob anymore. అధికంగా దేవుడు దీవించాడు. అందుకని ఎఫెసీ పత్రికలు ఉంది, నువ్వు అడుగువాటి కంటే, చెప్పండి, అడుగువాటి కంటే, ఊహించిన వాటి కంటే అత్యధికముగా దీవించే దేవుడు.
ఊహించిన అత్యధికం
That has come fulfil in Jacob's life. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దీవించిన దేవుడు. He blessed him so much. God wants to talk to you.
నా జీవిత, నా హృదయాభిలాష ఏంటో తెలుసా? You need to experience యబ్బోకు రేవు అనుభవం నీ జీవితంలో ఉండాలని. టుడే భర్త, భార్య, తల్లి తండ్రి, అత్త మామ, తల్లిదండ్రి కాదు. No, by yourself I want you to spend time with God. దేవునితో మాట్లాడాలని నా హృదయాభిలాష. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.